ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు పిలిపించినటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే కార్యక్రమాన్ని, నినాదాన్ని తీసుకుని వాళ్ళు వెళ్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క స్ఫూర్తి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి, ముఖ్యంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో ప్రపంచంలో ఎన్ని దేశాలు పోటీ పడినా, ఎన్ని రాష్ట్రాలు పోటీ పడినా గూగుల్ లాంటి సంస్థని ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చారంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బాట. 25 సంవత్సరాల క్రితం విజన్ 2020 అంటే అందరూ నవ్వుకున్నారు. కానీ ఇవాళ అదే విజన్ 2020 ఇవాళ ఏ దేశంలో చూసుకున్నా తెలుగువారు ఉన్నారంటే దానికి కారణం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇవాళ అదే స్ఫూర్తి మరి నందకిశోర్ గారు లాంటి వాళ్ళు చాలామంది వెళ్ళడమే కాకుండా ఆ దేశాల్లో తెలుగువారి యొక్క తెలివితేటలన్నీ కూడా ఉపయోగిస్తూ ఇవాళ ఒక ఉన్నతమైనటువంటి స్థానాలకు వస్తూ ఉన్నారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి తెలుగు సమాజానికి సేవ చేసే కార్యక్రమానికి ఇవాళ నందకిశోర్ గారు రావడం, తప్పకుండా వారి స్ఫూర్తితో మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మంచి కార్యక్రమాలకి బాట అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని ఉన్నత శిఖరాలకి వారు రావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.